హలో అండి, నమస్తే, welcome back to my channel. So ఇవాళ వీడియో వచ్చేసి నేను జనరల్గా లేసెస్ కానీ ఇంకా దానికి సంబంధించిన మెటీరియల్ కానీ ఎక్కడ తీసుకుంటాను అనేది ఎక్స్ప్లోర్ చేయబోతున్నాను. లాస్ట్ ప్రీవియస్ వీడియోని చూసుకుంటే చాలామంది లేసెస్ ఎక్కడ తీసుకుంటారు అక్క, కొంచెం తక్కువ కాస్ట్లో మాకు షాప్ అనేది చెప్పండి అని అన్నారు కదా. సో మీకోసమే ఈ వీడియో అనేది షూట్ చేశాను అనమాట. సో విజయవాడలో ఉండే వాళ్ళకైతే చాలా సింపుల్గా అడ్రస్ని షేర్ చేస్తాను, చక్కగా వెళ్ళండి. ఇక్కడ బార్గెన్ చేసే ఛాన్స్ ఉండదన్నమాట, ఎందుకంటే ఇది హోల్సేల్ షాప్ కాబట్టి వాళ్ళు ఎంతంటే మనం అంతే పే చేయాలి. ఒక పీస్ తీసుకున్నా అంతే పే చేయాలి. అట్లాంటివే ఒక 10 పీసెస్ కానీ 20 పీసెస్ కానీ ఎన్ని తీసుకున్నా సేమ్ అదే కాస్ట్ ఉంటుంది. సో ఎక్కువ బల్క్లో తీసుకున్న అదే కాస్ట్, తక్కువ బల్క్లో తీసుకున్న అదే కాస్ట్. ఇక్కడ బార్గెనింగ్ సిస్టమ్ అంటూ ఏమి ఉండదన్నమాట. హోల్సేల్ షాప్ కాబట్టి వాళ్ళు ఎంత అంటే అంత మనం ఇచ్చేయడమే. అండ్ ఈ షాప్కి అడ్రస్ ఎలా వెళ్ళాలి అనేది క్లియర్గా నేను షూట్ చేశాను. మ్యాక్సిమం మీ అందరికీ అర్థమవుతుందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా ఎవరైనా ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు ఇచ్చే లైక్ వల్లే నాకు ఇంకా ఎక్కువ ఎక్కువ మంచి మంచి వీడియోస్ చేయాలని ఇంట్రెస్ట్ వస్తుందన్నమాట. అండ్ ఈ ఫ్యాబ్రిక్ స్టోర్లో ఏంటంటే కుందన్స్ కానీ లేసెస్ కానీ అండ్ శారీ ఫాల్సెస్, లైనింగ్స్ ఇట్లాంటివన్నీ అవైలబుల్ ఉంటాయి. సో అన్నీ కూడాను తక్కువ ప్రైస్ అనమాట. సో ఇంకా అడ్రస్ విషయానికి వచ్చేస్తే మనం వన్ టౌన్లో మార్కెట్ దగ్గర దిగంగానే మీకు లెఫ్ట్ సైడ్ ఇలా గోలీ శేషయ్య కనిపిస్తుంది కదా, ఆ రోడ్లోకి వెళ్ళండి. ఆ రోడ్లోకి వెళ్ళిన తర్వాత వెంటనే ఒక ఫస్ట్ రైట్ వస్తుంది. ఫస్ట్ రైట్లో మీకు లెఫ్ట్ సైడ్ శ్రీవల్లి సిల్క్స్ అని ఉంటుంది. మీకు గుర్తుగా చెప్తున్నాను అనమాట. శ్రీవల్లి సిల్క్స్ చూశారు కదా, ఈ రోడ్లోనే కొంచెం ముందుకు వెళ్ళాలి. కొంచెం ముందుకు వెళ్తే మీకు లెఫ్ట్ సైడ్ ఇంకొక చిన్న సందులా వస్తుందన్నమాట. సందు కూడా కనిపించదు, జస్ట్ మనం పక్కకి చూసుకుంటూ వెళ్ళాలి. ఈ రోడ్లోకి రాగానే ఫస్ట్ లెఫ్ట్ చూడండి, ఇక్కడ ఒక చిన్న సందు ఉంది. మొత్తం అసలు ఇక్కడ సందు ఉంది అని కూడా తెలియదు అనమాట. బయట సామాన్లు అలా ఉంటాయి. ఈ సందులోకి కొంచెం ముందుకు వెళ్ళాలి. ఒక 4-5 షాపుల తర్వాతే ఉంటుంది. మరీ లోపలికి కూడా వెళ్ళనవసరం లేదు. నేను ఫస్ట్ కన్ఫ్యూజ్ అయ్యి కొంచెం ముందుకు వెళ్ళిపోయాను అనమాట. తర్వాత మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని వెనక్కి వచ్చాను. ఎందుకంటే నేను ఆ షాప్కి రెగ్యులర్గా వెళ్ళను, కానీ నాకు ఎందుకో కన్ఫ్యూజన్ వచ్చేసింది అక్కడికి వెళ్ళేసరికి. ఇట్లా కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మీకు రైట్ సైడే ఉంటుంది షాపు. షాప్ నేమ్ వచ్చేసి రామ్దేవ్ అనమాట. రామ్దేవ్ లేస్ హౌస్ అని ఉంటుంది. సో నేను మళ్ళీ కొంచెం నేను చెక్ చేసుకొని మళ్ళీ ఇక్కడ నుంచి వాక్ చేసుకుంటూ వెళ్ళాను అనమాట. వెహికల్ కొంచెం లోపల ఇబ్బందిగా ఉంది అని చెప్పేసి వెహికల్ బయట పెట్టేసి ఇంకా అక్కడి నుంచి వాక్ చేసుకుంటూ వెళ్ళాము. Shop name Ramdev lace shop. And ఇక్కడ ఏంటంటే మనకు కావాల్సిన మెటీరియల్ మొత్తం ఉంటుందన్నమాట. ఎంబ్రాయిడరీ వర్క్ చేసే వాళ్ళకైతే చాలా బెనిఫిట్ ఉంటుందని నేను అనుకుంటున్నాను. బొటిక్ వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా మంచి రీజనబుల్ రేట్స్ అనమాట. మనం ఏదైనా ఇంకా ఎక్కువ బల్క్లో తీసుకుంటే ఏమైనా తగ్గిస్తారేమో నాకైతే ఐడియా లేదు. బట్ నేను ఇక్కడ ఇవాళ నేను పర్చేస్ చేసింది ఒక 4000 వరకు పర్చేస్ చేశాను. నాకైతే అమౌంట్ ఏం తగ్గించలేదు, వాటి మీద ఉన్న ప్రైసెస్నే అట్లా వేసేసారనమాట. అయితే ఇంకా ఇక్కడ నేను మ్యాచింగ్ కోసం వచ్చాను. సో నాకు కావాల్సిన లేసెస్ అండ్ హ్యాంగింగ్స్ ఇట్లాంటివన్నీ తీసుకున్నాను అనమాట. లాస్ట్ టైం మీకు చెప్పాను కదా, నాది ఒక వీడియోలో ఇట్లా యూఎస్ఏకి కొన్ని శారీస్ని షిఫ్ట్ చేస్తున్నాను, దాంతోపాటు మనం బ్లౌజెస్ని కూడా డిజైన్ చేసి పంపించాలి అని చెప్పి. సో వాటి మీదకి హ్యాంగింగ్స్ కోసం అని చెప్పొచ్చాను. ఒక 11 పేర్స్ అనమాట హ్యాంగింగ్స్. మంచి మగ్గం లేస్ ఉన్న హ్యాంగింగ్స్ తీసుకున్నాను అనమాట. ఆ హ్యాంగింగ్ మొత్తం కూడాను మంచి మగ్గం వర్క్తో ఫినిషింగ్ వస్తుంది. అవి నేను మీకు నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను ఆ లేసెస్. ఇంకా ఇప్పుడు రీసెంట్గా నేను ఎక్కువ లెహెంగాస్ డిజైన్ చేస్తున్నాను కదా, సో వాటి కోసం అని చెప్పేసి నేను సైడ్ జిప్స్ కూడా తీసుకున్నాను, ఇన్విజిబుల్ జిప్స్. సో అది ఇక్కడ బల్క్లో మనకి కొంచెం తక్కువ కాస్ట్కి వచ్చింది. అదే బయట జిప్ వచ్చేసి ఒక జిప్పు 10 రూపీస్ are 15 రూపీస్కి అలా చార్జ్ చేస్తారు. ఇక్కడ మనకి ఒక జిప్ వచ్చేసి 7 రూపీస్ అలా పడింది. అందులో ఎన్ని జిప్స్ వస్తాయని నేను కౌంట్ చేయలేదు, కానీ అది బండిల్ మొత్తం ఇచ్చారనమాట. 200 చార్జ్ చేశారు. జిప్స్ ఎన్ని ఉన్నాయో నేను అనేది కౌంట్ చేయలేదు. సరే తక్కువకి వచ్చింది కదా అని చెప్పి అదొక జిప్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇంకా ఒక 11 పేర్స్ హ్యాంగింగ్స్ తీసుకున్నాను అనమాట. వాటితో పాటు 2 స్పేస్ సిల్క్ శారీస్కి బోర్డర్ మొత్తం లేస్ వేయాలి అండ్ that దాని లోపల స్టోన్స్ అనేవి స్టిక్ చేయాలన్నమాట. సో దానికోసం ఏంటంటే 2 గమ్ బాటిల్స్, బండిల్ లేస్, మగ్గం లేసెస్ ఉంటాయి కదా, అవి ఒక 2 తీసుకున్నాను. ఇంకా శారీ మొత్తం మంచిగా హైలైట్ అవ్వడానికి చిన్న చిన్న స్టోన్స్ అనేవి తీసుకున్నాను. లాస్ట్ టైం మీకు ఇది శారీస్ చూపించేటప్పుడు లావెండర్ 2 ప్లెయిన్ శారీస్ తీసుకున్నాను. వీటిని మనమే మంచిగా పార్టీవేర్ శారీస్లా రెడీ చేయాలని చెప్పాను. సో వీడియో ఇప్పుడు నాది కొత్తగా చూస్తున్న వాళ్ళకి తెలియకపోవచ్చు, నా ప్రీవియస్ వీడియోస్ ఫస్ట్ నుంచి చూస్తున్న వాళ్ళకైతే మీకు ఐడియా ఉంటుందన్నమాట. సో ఆ శారీస్ మీదకి నేను కొన్ని ఐటమ్స్ అయితే తీసుకున్నాను. అండ్ ఇంకా ఇక్కడ ఏంటంటే థ్రెడ్స్ కూడా అవైలబుల్ ఉంటాయి. సో మిషన్ ఎంబ్రాయిడరీ థ్రెడ్స్ కానీ, ఇంకా అది ఎంబ్రాయిడింగ్ వర్క్ చేస్తారు కదా ఆ థ్రెడ్స్ కానీ, సిల్క్ థ్రెడ్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయన్నమాట. సో ఇంకా లేసెస్ విషయానికి వచ్చేస్తే ఇవన్నీ కూడాను మనకి సింగిల్ పీసెస్ ఇమ్మన్నా ఇస్తారు. జనరల్గా ఇప్పుడు హోల్సేల్ షాప్స్ ఏంటంటే కొంతమంది అలా కాదు, బల్క్లో తీసుకెళ్తేనే ఇస్తారు కదా. ఇక్కడ అలా కాదు, మనం సింగిల్ ఫాల్ తీసుకెళ్ళినా సింగిల్ దారం తీసుకెళ్ళినా ఇస్తారనమాట. సో ప్రాబ్లం ఏమీ లేదు, ఎంతసేపు అయినా ఇక్కడ స్టే చేయొచ్చు. చాలా పేషెన్సీగా చూపిస్తున్నారు ఈ షాప్లో వాళ్ళు. నాకైతే బాగా నచ్చింది. నేను ఎక్కువ ఈ షాప్కే వస్తాను. సో మీరు ఎక్కువగా అడుగుతున్నారు కదా అని చెప్పేసి ఈ వీడియోని ఎక్స్ప్లోర్ చేశాను అనమాట. అండ్ ఇంక ఇక్కడ ఏంటంటే చాలా ఐటమ్స్ ఉన్నాయండి. వీటితో పాటు ఎక్కువగా ఇక్కడ చిన్న చిన్న ఫ్యాన్సీ షాప్స్ ఉంటాయి కదా బయట నార్మల్గా, సో వాళ్ళు వచ్చి బల్క్లో తీసుకువెళ్తున్నారు. సో వాళ్ళకు కూడా సేమ్ అదే కాస్ట్ అయ్యి ఉంటుందో, మళ్ళీ వాళ్ళకి ఏమైనా తగ్గిస్తారో మరి మనకైతే తెలీదు. మనం మనకు కావాల్సిన ఐటెం మొత్తం తీసుకున్నాం అనమాట. నేను కొన్న రేట్కి అయితే నాకు 1 రూపీ కూడా తగ్గించలేదు. మొత్తం ఎంతకైతే నేను తీసుకున్నానో అది బిల్ మొత్తం అంత వేసేసారు. అండ్ ఇక్కడ నుంచి నాకు ఫ్యాబ్రిక్ స్టోర్కి వెళ్ళే పని ఉందన్నమాట. ఫస్ట్ ఫ్యాబ్రిక్ స్టోర్కే వెళ్దాం అనుకున్నాను. ఫ్యాబ్రిక్ స్టోరు సండే 5 వరకే ఓపెన్లో ఉంటుంది, 5 తర్వాత క్లోజ్ చేసేస్తారు. సో ఈ షాప్ వచ్చేసి సండే 7 వరకు ఓపెన్లో ఉంటుందన్నారని నేను స్టార్ట్ అవ్వడమే లేట్గా స్టార్ట్ అయ్యాను. సో ఫస్ట్ ఈ ఫ్యాన్సీ ఈ స్టోర్కి వచ్చిన తర్వాత ఫ్యాబ్రిక్ స్టోర్కి వెళ్దామని చెప్పి ఇంకా ఫ్యాబ్రిక్ స్టోర్కి అయితే వెళ్ళాను అనమాట. సో ఫ్యాబ్రిక్ స్టోర్లో కూడా ఏంటంటే నాకు కొన్ని ఆర్డర్స్ ఉన్నాయి, అవి ఇంకా ఫ్యాబ్రిక్స్ తీసుకోలేదు వాటి మీదకి. సో దానికోసం అని చెప్పేసి నేను ఇంక ఇక్కడ ఫ్యాబ్రిక్ స్టోర్కి అయితే వచ్చాను. నాకు కావాల్సింది అయితే దొరకలేదు, కానీ ఇక్కడ కొత్తగా స్టాక్ వచ్చింది. సో నాకు 2 డేస్ బ్యాకే ఇన్ఫర్మేషన్ ఇచ్చారు స్టాక్ వస్తుంది అని చెప్పేసి. ఇదంతా ఆ స్టాకే అనమాట, ఇంకా బండిల్స్ కూడా ఓపెన్ చేయలేదు. సో ఇక్కడ చూస్తున్న ఈ ఫ్యాబ్రిక్స్ అన్నీ కూడాను ఇంపోర్టెడ్ క్లాత్స్ ఉంటాయి కదా, ఆ వర్క్ అనమాట. ఇక్కడ మీకు చూస్తుంటే తెలుస్తుంది మొత్తం కూడాను మోతీస్ కానీ కడ్డానా బీట్స్ కానీ ఆ టైప్ ఆఫ్ బీట్స్ ఉన్నాయి. సో అది నేను పర్ మీటర్ ఎంత అని అడిగితే 2000 ప్లస్ ఉండొచ్చు అని చెప్పేసి అని అన్నారు, కానీ పర్టికులర్ రేట్ అంటూ ఏం చెప్పలేదు నాకు. అయితే ఇంకా మనకు కావాల్సిన ఫ్యాబ్రిక్ వచ్చేసి ఈ లావెండర్ ప్లెయిన్ శారీ అనమాట. ఇది మనకు ఒక లెహెంగా ఆర్డర్ వచ్చింది. లాస్ట్ టైం నేను ఈ లెహెంగాని డిజైన్ చేశాను, సేమ్ అదే మాకు ఇంకొక లెహెంగా కావాలన్నారని చెప్పేసి నేను ఆ ఫ్యాబ్రిక్ తీసుకోవడానికి ఈ స్టోర్కి వచ్చాను. బట్ అక్కడ ఫ్యాబ్రిక్ అనేది లేదు, నాకు కావాల్సిన ఫ్యాబ్రిక్ వాళ్ళు ఆర్డర్ పెట్టారంట, వచ్చినప్పుడు మళ్ళీ రావచ్చులే అని చెప్పేసి మిగతా ఇంకా ఏమైనా మంచిగా ఉన్నాయేమోనని చూశాను. సో జస్ట్ మీకు ఫ్యాబ్రిక్స్ ఇలా ఉన్నాయని చెప్పేసి కొన్ని ఫ్యాబ్రిక్స్ని అయితే ఎక్స్ప్లోర్ చేశాను. అండ్ నాకు కావాల్సిన ఈ క్లాత్ని అయితే తీసుకుంటున్నాను అనమాట. ఒక 1 మీటర్ తీసుకున్నట్టున్నాను. మీకు నేను స్పేస్ సిల్క్ శారీస్ మీదకి బ్లౌజెస్ పేరప్ చేశానని చెప్పేసి దీనికి ముందే ఒక వీడియోని షేర్ చేశాను కదా. సో ఆ వీడియోని చూసి ఆ బ్లౌజ్ పీస్ మాకు కూడా కావాలి అని చెప్పేసి మనల్ని కాంటాక్ట్ అయితే సో ఇక్కడ సేమ్ అదే ఫ్యాబ్రిక్ మళ్ళీ కటింగ్ చేపిస్తున్నాను అనమాట. అండ్ దీంతో పాటు నాకు కావాల్సిన లైనింగ్స్ కానీ నెట్టెడ్ ఫ్యాబ్రిక్స్ కానీ అవన్నీ ఏమైతే కావాలో నేను ఒక స్లిప్లో నోట్ చేసుకున్నాను అనమాట. యాక్చువల్గా ఎప్పుడు నేను వాట్సాప్లో నాకు నేనే సెండ్ చేసుకుంటాను ఏమేమి కావాలనేది, మర్చిపోతానేమో అని చెప్పేసి. ఈసారి అలా కాకుండా స్లిప్ చేతిలో ఉంటే చక్కా చక్కా చూసుకోవచ్చు అని చెప్పి నేనైతే స్లిప్లో నోట్ చేసుకున్నాను. పెద్ద లిస్ట్ రాశానన్నమాట. సో అంత పెద్ద లిస్ట్ రాసినా సరే అందులో నాకు వెళ్ళిన వెంటనే ఏం దొరకలేదు, అనవసరంగా వచ్చానని ఫస్ట్ డిసప్పాయింట్ అయ్యాను. నెక్స్ట్ ఏంటంటే ఒక 2 మినిట్స్ అలా కూర్చొని 1 by 1 1 by 1 నేను కొంచెం చెక్ చేసుకొని నాకు కావాల్సిన మెటీరియల్ కానీ నాకు కావాల్సిన లేసెస్ కానీ అవన్నీ కూడాను క్లియర్గా కంప్లీట్ చేసేసాను. అండ్ ఇంకా ఈ స్లిప్లో ఏంటంటే నాకు ఇంకొక ఆర్డర్ మంగళగిరి పట్టు శారీస్ ఉంటాయి కదా, దాంతో లెహెంగా ప్రిపేర్ చేయమని చెప్పారు. సో మంగళగిరి శారీస్ ఏంటంటే మన ఇక్కడ విజయవాడలో కంటే మంగళగిరిలోనే దొరుకుతాయి. అవి కాస్ట్ కూడా చాలా ఉంటాయి. సో కాస్ట్ సంబంధం లేదు, మాకు మంచిగా లెహెంగా డిజైన్ చేయాలని అన్నారని చెప్పేసి అది కూడా నోట్ చేసుకున్నా. బట్ మంగళగిరి పట్టు శారీ అయితే నాకు దొరకలేదు. అది ఇంకా నేను వాళ్ళకి చెప్పేశాను అనమాట, నేను అంత రిస్క్ తీసుకోదలుచుకోలేదు, ఎందుకంటే నాకు సెప్టెంబర్ ఎండింగ్ వరకు ఆర్డర్స్ ఉన్నాయి. సో ముందు అవి కంప్లీట్ చేయాలి కాబట్టి నేను ఫ్యాబ్రిక్ని వాళ్ళనే తీసుకోమని చెప్పాను. సో వాళ్ళు మన ఇంటికి అడ్రస్ సెండ్ చేస్తానని చెప్పారు. అండ్ ఆ ఫ్యాబ్రిక్ స్టోర్కి వెళ్ళి మళ్ళీ నేను ఫ్యాన్సీ షాప్కి వచ్చాను అనమాట, ఈ లేస్ షాప్కి. అందుకనే మళ్ళీ నేను ఇక్కడ చూపిస్తున్నాను. కొన్ని మర్చిపోయాను, అక్కడికి వెళ్ళిన తర్వాత గుర్తొస్తే మళ్ళీ రిటర్న్ అయ్యేటప్పుడు మళ్ళీ ఈ షాప్కి వచ్చానమాట. సో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా ఈ షాప్కి రండి, మీకు కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడాను తీసుకోండి. చాలా తక్కువ ప్రైస్లో వీళ్ళు ఇస్తారనమాట. ఇదిగోండి నేను ప్రిపేర్ చేసిన పెద్ద లిస్ట్. అండ్ ఇక్కడ నుంచి నాకు రమా కట్స్లో ఇంకో పని ఉంది. రమా కట్స్ ఇది ఏంటంటే జెంట్స్ వేర్ అనమాట. ఓన్లీ మెన్స్కి సంబంధించిన ఫ్యాబ్రిక్స్ మాత్రమే ఉంటాయి ఇక్కడ. ఇది ఫైరూట్లో ఉండే రమా కట్స్. ఆంధ్ర హాస్పిటల్ ఐడియా ఉండే ఉంటుంది కదా మీ అందరికీ. ఆంధ్ర హాస్పిటల్ పక్క రోడ్లోనే స్టార్టింగ్లోనే ఉంటుంది ఈ బిల్డింగ్ అనేది. ఓన్లీ మెన్స్ వేర్ సెక్షన్ ఇది. సో ఇక్కడికి ఎందుకు వచ్చామంటే మేము ఆల్రెడీ ఫ్యాబ్రిక్ స్టోర్లో ఒక క్లాత్ అనేది తీసుకున్నాము. బ్లాక్ కలర్ చికెన్ కారీ ఉన్న టైప్లో ఉన్న ఫ్యాబ్రిక్. అయితే దాని మీదకి ప్యాంట్ పేరప్ చేయడానికి అని చెప్పి ఇక్కడికి వచ్చామన్నమాట. మా తమ్ముడికి ఇంకా వాళ్ళ ఫ్రెండ్కి ఈ బ్లాక్ కలర్ కుర్తా సెట్ అనేది తీసుకున్నారు. వాళ్ళకి మ్యారేజ్ ఫంక్షన్స్లో ఏదో ఒక ఈవెంట్కి డిజైన్ చేసుకుంటున్నారు. అయితే ఈ ఫ్యాబ్రిక్ మీదకి సేమ్ కలర్ ప్యాంట్ బిట్ ఇక్కడ తీసుకుందామని చెప్పి వచ్చాము. అయితే మాకు ఒక ప్యాంట్ బిట్ బాగా నచ్చింది. సిల్క్ కాదు కాటన్ కాదు, రెండింటికి మిక్స్ అయ్యి వచ్చిందనమాట. అది ప్యాంట్ బిట్ ప్రైస్ వచ్చేసి 350 అని ఉంది. ఇక్కడ కూడా బార్గెనింగ్ చేసేది ఏమి ఉండదు, ప్యాంట్ బిట్స్ మీదే రేట్స్ ఉంటాయి. సో అక్కడ ఎంత ఉంటే మనం అంత ఇంకా తీసేసుకోవడమే. అండ్ ఇక్కడ చాలా మ్యాచింగ్స్ ఉన్నాయన్నమాట. బ్లాక్ అనేసరికి చాలా షేడ్స్ ఉంటాయి కదా, కొంచెం పర్టికులర్గా క్లాత్ అనేది పక్కన పెట్టి చూడాలన్నమాట, సెట్ అవుతుందా లేదా అని చెప్పేసి. అట్లా మేము 2 డిఫరెంట్ టైప్ ఆఫ్ క్లాత్స్ అనేవి చూస్ చేసుకున్నాము. ఇద్దరికి తీసుకున్నాం కదా, అందుకనే రెండు తీసుకున్నాం తీసుకున్న తర్వాత బిల్లింగ్ వేపించేసి పక్కనే మన రమా కట్స్ ఉంటుంది కదా, కట్ పీసెస్, అక్కడికి కూడా వెళ్ళి మాకు కావాల్సిన ఫ్యాబ్రిక్స్ అనేవి కూడా తీసుకొని ఇంకా అక్కడి నుంచి ఇంటికైతే స్టార్ట్ అయిపోయాము.
సో ఇంకా ఇక్కడితో ఈ ఫ్యాబ్రిక్స్
సో ఇది ఇవాల్టి వీడియో. మీ అందరికీ అడ్రస్ అర్థమైందని అనుకుంటున్నాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇట్లాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. Thank you for watching. Bye.